నటసింహం బాలయ్య సినిమా అంటేనే మాస్ మతి పోతుంది. గాడ్ ఆఫ్ మాసెస్ గా మారిన బాలయ్యతో బోయపాటి శ్రీను మూవీ అంటే కూడా ఆ కాంబినేషన్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఆల్రెడీ ఈ కాంబినేషన్ లో అఖండ, అంతకుముందు లెజెండ్, దానికి క్రితం సింహ ఇలా హ్యాట్రిక్ హిట్లు వచ్చాయి. ఇప్పుడు నాలుగో ఇన్స్టాల్మెంట్ గా అఖండ సీక్వెల్ అఖండ 2 వస్తోంది. రిలీజ్ డేట్ దగ్గర పడింది. పాటలు, టీజర్లు పేలాయి. ట్రైలర్ మైండ్ బ్లాంక్ చేసే రేంజ్ లో లాంచ్ చేశారు. కట్ చేస్తే ఇక మిగిలింది ప్రివ్యూనే. ఆంధ్రాలో అడిషనల్ షోలు, తెలంగాణలో ప్రివ్యూ హడావుడులు ఎలా ఉన్నాయి? ఇక్కడ కొడితే సౌండ్ నార్త్ అమెరికాలో వస్తోంది అంటున్నారు. అయితే ఈలోపే నార్త్ ఇండియాలో ఊహించని ట్విస్ట్ కిక్కిస్తోందా? సీనియర్ హీరోల్లో ఏ స్టార్ మూవీకి దక్కని గౌరవం బాలయ్య సినిమాకు దక్కుతోందా? అదేంటి? Take a look.
God of masses, నటసింహం ఇంకా ఎలా ఎలా పిలుచుకున్నా బాలయ్య మాత్రం ఇక మీదట గ్లోబల్ గాడ్ ఆఫ్ మాసెస్గా మారేలా ఉన్నాడు. యుఎస్లో అడ్వాన్స్డ్ బుకింగ్స్లో ఈ సినిమా ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. రిలీజ్కి ఇంకా 2 వారాలే టైం ఉంది. ట్రైలర్ ప్రమోషన్తో ఎమోషన్ ఒక్కసారిగా మారిపోయింది. పాటల పటగా ట్రైలర్ దండయాత్రలు అయిపోయాయి. ఇక మిగిలింది వరల్డ్ వైడ్గా అఖండ 2 అటాకే. అదే ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. తెలంగాణతో తప్ప సౌత్, నార్త్ అంతటా అఖండ 2 మూవీ పెయిడ్ ప్రీమియర్లు ఒకరోజు ముందే మొదలవుతున్నాయి. అంటే తెలంగాణలో డిసెంబర్ 5కి ఒకరోజు ముందు ప్రివ్యూ ఉండదని కాదు. తెలంగాణలో ప్రివ్యూ ఉన్నా మిగతా ప్రాంతాల్లో 1, 2 కాదు, ఏకంగా 5 పెయిడ్ ప్రివ్యూలు ప్లాన్ చేయటం సెన్సేషనల్గా మారుతుంది. యుఎస్లో కూడా ఇదే ట్రెండ్ని ఫాలో అవబోతుందట ఫిలిం టీమ్. ఇక అడ్వాన్స్డ్ బుకింగ్స్ కూడా ఈసారి భారీ ఎత్తునే ట్రెండ్ సెట్ చేసేలా ఉన్నాయి. 12,000 థియేటర్స్లో రిలీజ్ అయి పుష్ప 2 ఇండియా నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ట్రిపుల్ ఆర్ 10,000 థియేటర్స్లో విడుదలైతే కల్కి మూవీ 8,500 వరకు స్క్రీన్స్లో మెరిసింది. అయితే బాలయ్య అఖండ సీక్వెల్ మాత్రం 6 నుంచి 8,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ముందుగా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా 6,000 థియేటర్స్లో రిలీజ్ చేసి 3 రోజుల గ్యాప్లో ఆ సంఖ్యను మరో 2,000 స్క్రీన్స్కి పెంచేలా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. నార్త్ ఇండియాలో దురంధర్ వల్ల అఖండ 2కి థియేటర్స్ ఇష్యూ వస్తుందట. కాకపోతే ఫస్ట్ డే టాక్, 2 డేస్ కలెక్షన్స్తో లెక్కలు మారే ఛాన్స్ ఉంది. అదంతా ఎందుకు? పెయిడ్ ప్రివ్యూ తర్వాతే అఖండ 2 స్క్రీన్ల సంఖ్య నార్త్ ఇండియాలో భారీగా పెరుగుతుందనే అంచనాలు ఉన్నాయి. అందుకే వెయిట్ చేసే ధోరణిలోనే Akhanda 2 team north India screens విషయంలో పీవీఆర్ అండ్ కోతో ఇచ్చిపుచ్చుకునే ధోరణినే ఫాలో అవుతుందట.